It's story time. Okay, చూడండి, క్రితం వారం ఒక కథ చెప్పుకున్నాం మనం, అవునా? చూడండి, క్రితం వారం మనం ఒక కథ చెప్పుకున్నాం. మళ్ళీ ఈ వారం ఇంకో కథ చెప్పుకుందాం. ఇలా ప్రతి వారం ఒక కథ చెప్పుకుంటున్నాం కదా. సరే, క్రితం వారం ఏం కథ చెప్పాను? చిలక ముక్కు ఊడిపోయింది, అవునా? కథ పేరు చెప్పాలి స్పష్టంగా. మీరు ఎంతమంది ఈ కథని మీ ఇంటి దగ్గర చెప్పారు? చెప్పావా? ఎవరు చెప్పావు? వెరీ గుడ్, కూర్చోండి. చిలక ముక్కు ఊడిపోయింది కథ చెప్పుకున్నాం కదా. సరే, ఈ వారం ఇంకో మంచి కథ చెప్పుకుందాం. ఒక ఊర్లో ముగ్గురు స్నేహితులు ఉండేవారమ్మా. ఎంతమంది? ముగ్గురు ఫ్రెండ్స్. ముగ్గురు కూడా చిన్నతనం నుంచి కలిసి చదువుకున్నారు. స్కూల్లో పెద్దవాళ్ళు అయ్యారు. పెద్దవాళ్ళు అయిన తర్వాత ఒక ముగ్గురు కూడా బాగా చదువుకున్నారు. ఒక ఆయన బాగా చదువుకుని విదేశాల్లో వెళ్ళి విదేశాల్లో స్థిరపడ్డాడు. బాగా డబ్బు సంపాదించాడు. ముగ్గురు కూడా బాగా చదువుకున్నారు. అయితే ఒక ఆయనేమో విదేశాలు వెళ్ళి విదేశాల్లో స్థిరపడి అక్కడ చాలా మంచి ఉద్యోగం చేసుకుంటూ చాలా బాగా ఎక్కువ డబ్బు సంపాదించాడు. ఇంకో స్నేహితుడు, రెండో స్నేహితుడు చాలా వ్యాపారాలు చేశాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి బంగారం, వజ్రాలు ఇవన్నీ అమ్మి, ఓకేనా, అతను కూడా చాలా పెద్ద వ్యాపారస్తుడు. అతను కూడా చాలా డబ్బు సంపాదించాడు. ఇంకెవరున్నారు? మూడో స్నేహితుడు. మూడో వ్యక్తి అతను తన ఊర్లో ఉన్న ఊరు, తన ఏ గ్రామంలో అయితే పుట్టాడో అదే గ్రామంలో వ్యవసాయం చేసుకుంటూ అతనికి చాలా పొలాలు అవి సంపాదించాడు. అతను కూడా బాగా ఎక్కువ పొలాలు అవి కొని ఒక రైతుగా స్థిరపడ్డాడు. ఒకళ్ళేమో విదేశాల్లో ఉద్యోగం, రెండో వ్యక్తి వ్యాపారం, బాగా వ్యాపారం చేశాడు, మూడో వ్యక్తి రైతు.
విదేశాల్లో ఉద్యోగం,
సో ఈ ముగ్గురు ఒకసారి కలుసుకున్నారు.
ఫార్మర్.
పెద్ద అయిన తర్వాత ఈ ముగ్గురు కలిసి కలుసుకుని, సరే ముగ్గురు కలిసి సరదాగా అందరం ముగ్గురు కలిసి ఏదైనా పర్యటనకి వెళ్దాం, ఏదైనా ఒక దేశానికి వెళ్ళి కాసేపు కొన్ని రోజులు అక్కడ ముగ్గురు అక్కడ ఉన్నటువంటి ఆ దేశంలో ఉన్నటువంటి వింతలు విశేషాలు అన్నీ కూడా చూసి వద్దామని చెప్పి నిర్ణయించుకుని ముగ్గురు కూడా ఒక పడవ మీద బయలుదేరారు. ఒక ఓడ మీద బయలుదేరారు.
ముగ్గురే ఉన్నారు ఆ ఓడలో. ముగ్గురు కలిసి ఆ సముద్రంలో వెళ్తున్నారు. వెళ్తా వెళ్తా ఉంటే అలా కొంచెం కొంచెం దూరం వెళ్ళేసరికి ఆ సముద్రం నుంచి సముద్ర రాక్షసుడు ఎదురయ్యారు వాళ్ళకి. ఎవరు ఎదురయ్యాడు? సముద్ర రాక్షసుడు. రాక్షసుడు అంటే ఎలా ఉంటాడో తెలుసా? ఇంత లావుని ఇంత ఎత్తుగా చూసి, నేను మీ ముగ్గురిని తినేస్తాను, నేను నాకు చాలా ఆకలిగా ఉంది, నాకు 2 రోజుల నుంచి సరైన ఆహారం దొరకలేదు, పైగా ఈ సముద్రంలో ఉన్న తిమింగలాలు చేపలు తిని తిని నాకు బోరు కొట్టేసింది. ఇప్పుడు చక్కగా ఏ మాంసం దొరికింది? మనిషి మాంసం. చాలా కాలమైంది మిమ్మల్ని మనిషి మాంసం తిని, ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది, నాకు విందు భోజనం దొరికింది అని చెప్పేసి ఆ రాక్షసుడు వాళ్ళ ముగ్గురితోటి మిమ్మల్ని చంపి తినేస్తాను అని చెప్పేసి అనేసరికి ముగ్గురు స్నేహితులు చాలా భయపడిపోయారు. మమ్మల్ని వదిలేయి, మమ్మల్ని వదిలేయి, మమ్మల్ని వదిలేయి అని చెప్పేసి ముగ్గురు కూడా ఆ రాక్షసుని వేడుకున్నారు, బతిమాలుకున్నారు. కానీ రాక్షసుడు వింటాడా? వినలేదు. సరే, అయితే రాక్షసుడు ఏం చేశాడంటే, వీళ్ళు బ్రతిమాలుతున్నారు కదా, మరి వదిలే వదిలే అని, మమ్మల్ని కాపాడు, మమ్మల్ని వదిలే, మమ్మల్ని ఏం చేయకని బ్రతిమాలుతున్నారు కదా. బతిమాలుతుంటే ఆ రాక్షసుడు ఏం చేశాడంటే ముగ్గురికి ఒక అవకాశం ఇచ్చాడు. వాళ్ళ ముగ్గురికి ఒక అవకాశం ఇచ్చాడు. ఏంటంటే, మీ ముగ్గురు మీరు ఏం చేస్తారంటే మీకు నచ్చిన ఏదో ఒక వస్తువుని సముద్రంలో పడేయండి. సముద్రంలో పడేసినటువంటి ఆ వస్తువుని కనుక రాక్షసుడు ఏం చేశాడు? ముగ్గురికి అవకాశం ఇచ్చాడు. ఏంటది? మీకు నచ్చిన వస్తువుని సముద్రంలో పడేయండి, నేను సముద్రం నుంచి ఆ వస్తువుని వెతికి తీసుకొస్తాను. తీసుకొచ్చాను అనుకోండి, మిమ్మల్ని చంపి తినేస్తాను. ఎవరి వస్తువు తీసుకొస్తే వాళ్ళని చంపి తినేస్తాను. ఒకవేళ కనుక నేను తీసుకురాలేకపోయాను అనుకోండి, నేనేం చేస్తాను? మీకు బానిసగా మారి మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను అన్నాడు. ఎవరో? రాక్షసుడు. మీకు నచ్చిన వస్తువుని సముద్రంలో పడేయండి, దాన్ని తీసుకురాగలిగితే నేను తీసుకొస్తే మిమ్మల్ని నేను చంపి తినేస్తాను, తీసుకురాలేకపోతే మీకు బానిసగా మీరు ఏ పని చెప్తే ఆ పని చేస్తాను అనేసి అన్నాడు. సరే, మొదటి స్నేహితుడు ఏం చేస్తున్నాడు? ఇతను
జాబ్.
విదేశాల్లో ఉద్యోగం చేసేవాడు కదా, విదేశాల్లో వెళ్ళి డబ్బు సంపాదించాడు కదా. అతను ఏం చేశాడంటే తన దగ్గర ఉన్నటువంటి విలువైన వాచ్ చేతి పెట్టుంటారు కదా వాచ్, చేతి గడియారం, దాన్ని తీసి సముద్రంలో పడేశాడు. వెంటనే రాక్షసుడు సముద్రంలోకి దూకి సముద్రంలో నెతికి ఆ వాచ్ని
కనిపెట్టి
తెచ్చాడు.
దాని వెనకాల వెళ్ళాడు అనుకోండి సార్.
దాని వెనకాల ఎక్కర్లేదు, సముద్రంలో పడేశాడు కదా. సముద్రం పడేసిన తర్వాత వెళ్ళాడు, సముద్రం నెతికాడు, ఆ వాచ్ని పైకి, ఆ గడియారాన్ని చేతి గడియారాన్ని పైకి పట్టుకొచ్చాడు. మరి మొదటి వ్యక్తి చేసిన చెప్పిన పని చేసాడు కదా. ఎవరు గెలిచారు? రాక్షసుడు గెలిచాడు. కాబట్టి వెంటనే ఆ మొదటి వ్యక్తిని తినేసాడు, మింగేశాడు. ఇంకా రెండో వ్యక్తి, మూడో వ్యక్తి ఉన్నారు, ఇంకా భయపడిపోతున్నారు. సరే, ఈసారి రెండో వ్యక్తి ఏం చేసేవాడు? రెండో
పండు విసిరాడు, పండు
వ్యక్తి ఏం చేసేవాడు?
సార్. ఏ వ్యాపారంలో
వ్యాపారం, వజ్రాలు, బంగారం, వజ్రాలు వ్యాపారం చేసేవాడు కదా. తన దగ్గర ఉన్నటువంటి విలువైన వజ్రపు ఉంగరం, మంచి చాలా ఖరీదైనటువంటి వజ్రంతో ఉన్నటువంటి ఉంగరాన్ని సముద్రంలో విసిరేసాడు దూరంగా, సముద్రంలో దూరంగా విసిరేసాడు.
రాక్షసుడు
రాక్షసుడు దూకాడు, నెతికాడు నెతికాడు నెతికాడు, కాసేపు నెతికి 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 ఇంకా అమ్మయ్య స్నేహితులిద్దరు అమ్మయ్య ఇంకా రాక్షసుడు రాడలే అనేసి అనుకుంటున్నారు. కానీ ఇంతలోని బుడుంగుని వచ్చేసాడు.
వచ్చేసాడు.
దేని పట్టుకుని?
ఉంగరం
ఉంగరాన్ని పట్టుకుని, ఇదిగో ఉంగరం తెచ్చేసాను అని చెప్పేసి. ఇప్పుడు ఎవరు గెలిచారు?
రాక్షసుడు. రాక్షసుడు
రాక్షసుడు గెలిచాడు. ఏం చేశాడు వెంటనే?
తినేడు
రెండో స్నేహితుని కూడా మింగేశాడు.
సార్. మూడోవాడు సార్ ఏం వేయకుండా ఉత్తి వాటర్ వేస్తాడు సార్.
మూడోవాడు
వాటర్ వేస్తాడు సార్, అస్సలు కనబడదు సార్, కాల్చిపోతాయి సార్.
కదా ఎక్కడ విన్నావు కదా, నీకు ఎక్స్పెక్ట్ చేసావా?
ఏం లేదు సార్. Yes sir.
Very good, చప్పట్లు కొట్టండి, బాగా ఎక్స్పెక్ట్ చేసావు, వెరీ గుడ్. మూడో వ్యక్తి ఏం చేశాడంటే, ఇంకా మూడో వ్యక్తి మరి ఆలోచించాడు ఏం చేద్దామని చెప్పి.
నీళ్ళు వేశారు.
ఆలోచించి, వెరీ గుడ్, బాగా చెప్పావు బాబు. ఆలోచించి ఏం చేశాడంటే, తన దగ్గర మంచినీళ్ళు ఉంటాయి కదా, కూడా వాళ్ళు మంచినీళ్ళు పట్టుకెళ్ళారు కదా బాటిల్లో, తన నీళ్ళ సీసాలో ఉన్నటువంటి ఆ మంచినీళ్ళని సముద్రంలో వలబోసాడు.
Yes sir. వేశారు.
ఏమవుతాయి నీళ్ళు?
కలిసిపోతాయి నీళ్ళు.
సముద్రంలో కలిసిపోతాయి. ఇప్పుడు సముద్రంలో మంచినీళ్ళు తీయడం సులువా?
రాక్షసుడు తీయగలదుడా? వెరీ గుడ్, బాగా చెప్పే బాబు. రాక్షసుడికి ఎందుకంటే సముద్రంలో నీళ్ళన్నీ ఎలా ఉంటాయి?
వాటర్.
ఉప్పుగా ఉంటాయి. కానీ ఈ రైతు, మూడో వ్యక్తి రైతు ఏ వాటర్ వేసాడు సముద్రంలో?
మంచి వాటర్.
మంచి వాటర్ వేసాడు. ఇప్పుడు అతనికి ఏ నీళ్ళు తేవాలి?
మంచి
మంచి నీళ్ళు తేవాలి. కానీ ఎంత వెతికినా మంచి నీళ్ళు వస్తాయో సముద్రంలోంచి?
నదికి నదికి నదికి
సముద్రంలో కలిసిపోయినాయి ఆ నీళ్ళు. అయితే నేను వేసిన మంచి నీళ్ళు పట్టరా అన్నాడు. ఇంకా రాక్షసుడు ఓడిపోయి నేను ఓడిపోయాను, నువ్వే పని చెప్తే నేను ఆ పని చేస్తాను అని చెప్పేసి ఆ రైతు దగ్గర బానిసగా ఉండటానికే వంగి దండం పెట్టుకుని అక్కడే కూర్చున్నాడు అనమాట.
ఓడిపోయి నువ్వు బానిస.
అప్పుడు ఆ రైతు ఏం చేశాడంటే, ఇంకా నువ్వే పని చెప్తే ఆ పని చేస్తాన్నాడు కదా మరి అని చేత ఏమన్నాడంటే,
మా ఇద్దరు మా ఇద్దరు మిత్రుల్ని తిరిగి
వెరీ గుడ్, అది చూసావా స్నేహితులంటే అలా ఉంటుందా, నువ్వు ముందే చెప్పావా, వెరీ గుడ్, నా ఇద్దరు స్నేహితుల్ని కూడా నువ్వు బతికించు అని చెప్తాడు.
ముందు
అలాగే ఇంకెప్పుడు కూడా
ఇలా చేయకు,
ఎవరికి కూడా
ఇలా
హాని చేయొద్దు అని చెప్పేసి రైతు చెప్పి, అంటే అంటే రైతు ఏమంటాడంటే, నేను చెప్పినట్టు చేస్తే నీ బానిసత్వం నుంచి విడిచిపెట్టేస్తాను, నువ్వు నాకు బానిసగా ఉండక్కర్లొద్దు, నువ్వు నాకు బానిసగా ఉండక్కర్లొద్దు అని చెప్పి ఏం చెప్పారు చెప్పండి? నా స్నేహితులిద్దరిని కాపాడు, వాళ్ళిద్దరిని కూడా ప్రాణంతో వదిలేయి. అలాగే ఇంకోటి ఏంటి,
ఎవరికి హాని చెయ్యకు.
ఇంకెప్పుడు హాని చేయకు అని చెప్తే అప్పుడు రాక్షసుడు ఆ రైతుకి మాటిస్తాడు. ఆ ఇద్దరు స్నేహితుల్ని కూడా బతికిస్తాడు, వదిలేస్తాడు. రెండు, ఇంకెవరికి కూడా ఎటువంటి హాని చేయను అని మాటిస్తాడు. వెంటనే రైతు ఏం చేస్తాడు, అరసిన రాక్షసుని
వదిలేయ్.
బానిసత్వం నుంచి వదిలేస్తాడు అనమాట. అలా ముగ్గురు స్నేహితులు కూడా బతికినందుకు వాళ్ళ ముగ్గురు కూడా చాలా ఆనందంగా ఎవరింటికి వాళ్ళు తిరిగి వెళ్తారు. వాళ్ళని రక్షించినందుకు ఆ ఇద్దరు స్నేహితులు కూడా ఆ మూడో స్నేహితుడికి కృతజ్ఞతలు చెప్తారనమాట.
ధన్యవాదాలు.
ఓకేనా, బాగుందా కదా? Very good, thank you.
అదిరిపోయింది.
ఇప్పుడు ఎవరు చెప్తారు కదా? ఇదే కథనే నేను చెప్పిన కథని చెప్పాలి మళ్ళీ. నువ్వు చెప్తావా?
సరే సార్.
దా చెప్పు బాబు.
అనగనగా ఊర్లో ముగ్గురు
చేతులు కట్టుకో. అలా చాలా నుంచోకూడదు, ఫ్రీగా నుంచి చెప్పాలి.
ఒక ఊర్లో ముగ్గురు స్నేహితులు ఉండేవారు.
ఫ్రీగా నుంచో, మామూలుగా నుంచో, మామూలుగా ఎలా బీసిపోయి కాదు, మామూలుగా నుంచి కథ చెప్తే కథ చెప్పినట్టు చెప్పాలి. చెప్పు.
ఆ ముగ్గురు స్నేహితులు ఒకే క్లాస్లో ఒకే స్కూల్లో చదువుకునేవారు. బాగా చదువుకుని మొదటి స్నేహితుడు విదేశాల్లోకి వెళ్ళి ఉద్యోగం చేసేవారు. రెండో స్నేహితుడు
వజ్రాలు
వ్యాపారం చేసుకుని వజ్రాలు, డైమండ్లు అవి అమ్ముకునేవారు.
పాడైపోయి
మూడో వారేమో పొలాలు కొని రైతుగా మారారు. అప్పుడు మారి
ఒకరోజు
ఒకరోజు వాళ్ళ ముగ్గురు కలుసుకుందామని
ముగ్గురు కలిసి
ముగ్గురు కలిసి ఒక ఊరు వెళ్దామని ఓ సముద్రం మీద పడవ మీద వెళ్ళారు.
సముద్రం
అప్పుడు వెళ్తుండగా సముద్రం మీద రాక్షసుడు వచ్చి మీ ముగ్గురిని చంపేసి తినేస్తానని భయపించాడు. అప్పుడేమో వాళ్ళు భయపడిపోయి నన్ను వదిలేసి ఈసారి రామని అలా భయపించి రిక్వెస్ట్ చేశారు. అప్పుడు మీ ముగ్గురికి ఒక అవకాశం ఇస్తాను, మీకు నచ్చినదా ఒక వస్తువు సముద్రంలో వేసేయండి, ఆ వస్తువు తెచ్చిస్తే మిమ్మల్ని తినేస్తాను, తేలేకపోతే మీకు బానిసలుగా ఉంటాను, అసలు నేను చేయను, బానిసలుగా ఉంటానని అవకాశం ఇచ్చాడు.
అండి అయిపోయింది. కమలాకర్ వెళ్ళమ్మ, మీ నాన్నగారు వచ్చారు.
అవకాశం ఇచ్చాడు.
వెళ్ళు, టైం అయిపోయింది, వెళ్ళు.
మొదటి స్నేహితుడేమో మొదటి స్నేహితుడు
ఉంగరం
ఉంగరం విలువైన వాచి నీ సముద్రంలో పడేసాడు.
వాచ్
ఆ రాక్షసుడేమో వెంటనే దూకి వెతికి వెతికి ఆ వాచి తెచ్చి, ఇంగో నువ్వు ఓడిపోయావు, ఇంక నేను అని మొదటి స్నేహితుడు మింగేసాడు, తినేసాడు చంపి.
అయ్యో
రెండో ఇంకా రెండోడు మూడో రెండో స్నేహితుడు మూడో స్నేహితుడు ఉన్నాడు.
మూడో
రెండో స్నేహితుడు డైమండ్ ఉంగరం సముద్రంలో వేసి మళ్ళీ రాక్షసుడు దూకి వెతికి తెచ్చి, ఇంగో నీ డైమండ్ ఉంగరం నువ్వు ఓడిపోయావు మళ్ళీ అని రెండో స్నేహితుడు కూడా తినేసాడు, మింగేసాడు.
నీ ఉంగరం మూడో స్నేహితుడేమో వాటర్ వేసాడు.
ఇంకా మూడో స్నేహితుడు ఉన్నాడు. ఇప్పుడు నీ వంతు వచ్చిందని మూడో స్నేహితుడేమో మళ్ళీ వాటర్ బాటిల్ తెచ్చుకుంటే ఆ వాటర్ మూత తీసి పంపేసాడు సముద్రంలో. నేను విలువే నాకు ఇష్టమై నాకు కావాల్సిన వేసాను వెళ్తే అని
నేను ఎక్కడ వేయను.
రాక్షసుడు ఇంకా వెతకలేదు. అప్పుడేమో రాక్షసుడు ఆ రైతుకి బానిస కింద ఉన్నాడు. నా ఇద్దరు స్నేహితుల్ని తిరిగి తెప్పించి ప్రాణాలతో, ఇంకా ఎవరికి హాని చేయకు, నాకు బానిసగా వద్దు అని రాక్షసుడికి చెప్పారు. ఆ రాక్షసుడు వాళ్ళిద్దరు స్నేహితుడిని ప్రాణంతో తెచ్చి ఇచ్చి మళ్ళీ ఎవరికి హాని చేయనని వదిలేశారు రైతు.
వెరీ గుడ్, బాగా చెప్పావు. కూర్చో.